అన్ని విషయముల యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. మన్నా యూత్ వారు నిర్వహించు ఏడవ వార్షిక దైవశక్తి యూత్ మీటింగ్ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ పదిహేను అనగా శుక్రవారం. వాక్యోపదేశకులు పాస్టర్ పి అరుణ్ కుమార్ గారు, యేసుతో జీవితం పరిచర్యలు, కడప. రెవరెండ్ జి జాష్వజ్యోతి గారు, కైకలూరు. స్థలం మన్నా గ్రౌండ్స్, పులిపర్రు. సభ ప్రారంభికులు పాస్టర్ జి విజయానంద కుమార్ గారు. ప్రేమతో మేము ఆహ్వానించువారు మన్నా యూత్ కైకలూరు, పులిపర్రు, రాజపట్నం, మండవల్లి, గ్రీన్ విలేజ్ సంఘ సభ్యులు మరియు కమిటీ మెంబర్స్. వివరములకు పాస్టర్ ఎం ఇస్రాయేల్ గారు, సహాయ సంఘ కాపరి, పులిపర్రు. సంప్రదించవలసిన మా cell numbers nine eight four eight six three two five double five, eight six double eight four eight four nine one two. ప్రేమ విందు కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.